యా సరే మొదలైంది. Let us just see this now. So ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఫోన్ ఇచ్చారు అనుకుంటే ఇప్పుడు ఇది ఇంతమంది మనుషులకి మనం ఫోన్స్ ఇవ్వగలుగుతామని అర్థం. ఓకేనా? అలా రైట్. ఇప్పుడు సెవెన్ డిజిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం మనం వాడుతున్న ఫోన్లన్నీ కూడా టెన్ డిజిట్స్ ఉంటున్నాయి కదా. సో టెన్ డిజిట్స్ ఉన్నాయి అంటే you can think of ఎంతమంది మనుషులకి మనము ఫోన్ నెంబర్స్ తయారు చేసి ఇవ్వచ్చు అని. ఓకేనా? సో ఇప్పుడు మనం వాడుతున్న ఫోన్స్ ప్రకారంగా చూసుకుంటే స్టార్టింగ్ నెంబర్ జీరో ఉండకూడదు. ఓకే, జీరో కాకుండా జనరల్గా ఎనీ అదర్ నెంబర్ ఉంటుంది. సో ఇప్పుడు మనం వాడుతున్న దాని ప్రకారంగా చూస్తే స్టార్టింగ్ నెంబర్ని నువ్వు తొమ్మిది రకాలుగా నింపొచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న ఫోన్ల గురించి మాట్లాడుతున్నాం. స్టార్టింగ్ నెంబర్ తొమ్మిది రకాలు అంటే వన్ నుంచి నైన్ వరకు ఏదైనా ఉండొచ్చు. ఓకే, ఆ తర్వాత దాన్ని కూడా ఇప్పుడు ఒక డిజిట్ అయిపోయింది కదా, సెకండ్ డిజిట్. ఓకేనా? అంటే మనం అంటూ ఉంటాం కదా, సపోజ్ ఎవరిదన్నా ఫోన్ నెంబర్ ఉందనుకో, సపోజ్ ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్ రాస్తున్నా, ఇప్పుడు ఎవరిదన్నా ఫోన్ నెంబర్ ఇలా ఉందనుకో, అందులో ఈ భాగాన్ని నువ్వు తొమ్మిది రకాలుగా రాసుకోవచ్చు, సున్నా తప్ప ఏదైనా రాసుకోవచ్చు, రైట్? సో అందుకని ఈ తొమ్మిది పెట్టాను. ఈ నెక్స్ట్ నెంబర్ ఉంది కదా, దీనికి ఏం కండిషన్ లేదు ఇక. ఓకేనా? దీనికి ఏం కండిషన్ లేదు, అది సున్నా నుంచి తొమ్మిది వరకు ఎంతైనా రావచ్చు. ఏది ఇక్కడ మూడు అని ఉన్న దగ్గర. సో పది రకాలు అన్నమాట, పది రకాలు. సో అట్లా ఇక ఈ ప్రతి నెంబర్ కూడా పది పది రకాలుగా రావచ్చు, మిగిలిన ప్రతిది కూడా పది పది రకాలుగా రావచ్చు. So nine into ten power nine. Okay, so ఇన్ని ఫోన్ నెంబర్స్ మనం తయారు చేయొచ్చు ఒకవేళ ఇండియాలో తయారు చేయాలనుకుంటే. ఓకేనా? పది పది డిజిట్స్ పెట్టుకొని చేసుకోవాలనుకుంటే. ఓకేనా? అట్లా. అండ్ మీకు జనాభా ఎంత ఉందో తెలుసు. ఓకేనా? సో సరిపోతుంది, ఈ నెంబర్స్ సరిపోతాయి. ఓకే, అంటే అజ్యూమింగ్ ఒకరికి ఒక ఫోనే ఉందనుకుంటే, కాకపోతే ఈ నెంబర్లు ఈ మధ్య సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు అంటే ఒక్కొక్క మనిషికి రెండు రెండు ఫోన్లు కూడా పెట్టుకుంటున్నారు, కార్తీక్ లాంటి వాళ్ళు, రైట్? ఏమయ్యా కార్తీక్, నాకు తెలియదులే మరి నీకు ఎన్ని ఫోన్లు ఉన్నాయో కానీ సరే అయితే ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే యా కొన్నిసార్లు పాత ఫోన్ నెంబర్స్ ఫోన్లు మారుస్తూ ఉంటారు కొంతమంది. సో ఉపయోగంలో లేని ఫోన్ నెంబర్స్ కూడా చాలా ఉండిపోతాయి. సో అవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి కదా, సో నెంబర్స్ సరిపోవట్లేదు. ఓకేనా? చాలామంది ఈ పాటికే అలా ఉపయోగించకుండా వదిలేసిన నెంబర్స్ ఉండి ఉంటాయి. సో ఆ లెక్కన లెక్కేసుకున్నప్పుడు ఈ టెన్ టెన్ డిజిట్స్ సరిపోవట్లేదు అనమాట. అందుకని ఈ మధ్య ఆలోచిస్తున్నారు ఇది పెంచుదామా అని అనుకుంటున్నారు. బహుశా మీ జీవితకాలంలోనే జరుగుద్ది, సరేనా? ఇప్పుడు మా చిన్నతనంలో ఇన్ని అంకెలు ఉండేవి కాదు. ఓకేనా? ఊర్లో ఎస్టీడీ కోడ్ అనుకో సపోజ్ ఆరు అంకెలు ఐదు అంకెలు అలా కూడా ఉండేవి. మా చిన్నతనంలో ఫోన్ ల్యాండ్లైన్ ఫోన్ నెంబర్స్ ఐదు అంకెలు ఆరు అంకెలతో అయిపోయేది, ఆరు అంకెలు అయితే ఉండేది. ఓకేనా? ఇప్పుడు కొంచెం పెద్దగా ఉంటున్నాయి, రైట్?
అలా అనమాట. ఓకే, సో ఇప్పుడు మీ జీవిత కాలంలోనే మీరు పది అంకెలు కాదు కదా, ఇంకొక అంకె పెరిగే అవకాశం ఉంది, ఒకటో రెండో పెంచుతారు అనుకుంటా. సరే, ఎప్పుడో వచ్చింది పేపర్లో వార్త అట్లా. సో ఇప్పుడు తల పట్టుకున్నాడు కార్తీక్, తల పట్టుకున్నాడు చూడండి. అంటే అమ్మో పది అంకెలే గుర్తుపెట్టుకోవడం కష్టం అవుతుంది, టెన్ డిజిట్స్ ఫోన్ నెంబరే గుర్తుంటుంది మాకు, లెవెన్ డిజిట్స్ ఎక్కడ గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నాడు. ఏమయ్యా కార్తీక్, గుర్తుపెట్టుకోవాలి మరి, బెండకాయలు తిని బాగా. Right, so let us just come down, ఇంకో ప్రాబ్లం చేద్దాము. Okay, let us take one more problem. Suppose example number, yeah okay, so let us take say question చదువుతున్నాను. ఓకే, యా నైన్త్ క్వశ్చన్కి వెళ్దాం, తొమ్మిదో ప్రశ్న. ఓకేనా, ఎక్సర్సైజ్లో తొమ్మిదో ప్రశ్న ఏంటంటే, how many integers between one and ten power four contain exactly one eight and one nine. ఓకేనా, యా ఒకటి నుండి ఒకటి నుండి లెక్క పెట్టుకుంటా, ఒకటి నుంచి నువ్వు ఎక్కడ దాకా వెళ్ళాలంట, ఇగో పదివేల వరకు వెళ్ళాలంట. ఓకేనా, అందులో ఒక ఎనిమిది ఒక తొమ్మిదే ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడు, ఎనిమిది ఒకటిసారే ఉండాలి, తొమ్మిది ఒకసారే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ అట్లాంటి మొట్టమొదటి నెంబర్ ఏంటి నువ్వు ఆలోచించావనుకో, ఎయిటీ నైన్ అనేది ఒక నెంబర్, అందులో అంటే డబుల్ డిజిట్ నెంబర్. ఓకేనా, నువ్వు ఒకటి నుంచి పదివేల వరకు అన్ని నెంబర్స్ రాసేసి రాసేసి అందులో ఒక్కసారి మాత్రమే ఎనిమిది, ఒక్కసారి మాత్రమే తొమ్మిది ఉన్నది, అలాంటి నెంబర్స్ తీసుకోమంటున్నాడు. అలాంటివి ఎన్ని ఉన్నాయని అడుగుతున్నాడు. సో గుడ్డిగా చేసుకుంటూ పోయావనుకో, నువ్వు మళ్ళీ అన్నీ రాయాలి, అప్పుడు మళ్ళీ వెతుకులాట మొదలు పెట్టాలి. సో అదే అన్నమాట. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మనం ఎందుకు చదువుతున్నామంటే, నువ్వు తెలివి ఉపయోగించకపోతే ఊరికే బండగా చేసుకుంటూ పోవాలంటే అన్నీ రాస్తావు, అన్నీ రాసి మళ్ళీ అందులో వెతుకులాడతావు, అప్పుడు నీకు చాలా టైం అయిపోతూ ఉంటుంది. బహుశా జీవితం సరిపోకపోవచ్చు. ఇంతకుముందు ఒక లెక్క ఫస్ట్ స్టార్టింగ్ లెక్క చూసాం కదా. సో దాని బదులు మనం కాస్త తెలివి ఉపయోగిస్తే దీన్ని మనం సులభంగా సాధించవచ్చా, అది మనం నేర్చుకోవాలి ఓవరాల్గా ఈ సబ్జెక్ట్ ద్వారా. ఓకేనా, రైట్. సరే, మామూలుగా అయితే ఫస్ట్ మామూలు పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఎనిమిది తొమ్మిది తప్పకుండా ఉండాలన్నాడు కాబట్టి మొట్టమొదట మనము మరి ఎదుర్కొనే సంఖ్య ఒకటి నుంచి పదివేల వరకు రాసుకుంటూ పోతే, ఆ రాసుకుంటూ పోయినాక జాబితాలో ఆ జాబితాలో చూసుకుంటూ వెళ్తే మనకు మొట్టమొదట ఎదురయ్యే వ్యక్తి పేరు ఎనభై తొమ్మిది, ఆ తర్వాత మనకు ఎదురయ్యే వ్యక్తి పేరు తొంభై ఎనిమిది. అట్లా కనుక మీరు ఆలోచిస్తే నెక్స్ట్ ఎదురయ్యే నెంబరు వన్ ఎయిటీ నైన్ అంతే కదా. కొంచెం కామన్ సెన్స్ అప్లై చేయండి. ఎనిమిది తొమ్మిది కంపల్సరీ ఉండాలన్నాడు, ఓకే, కానీ ఒక్కొక్కసారి ఉండాలన్నాడు. సో నెక్స్ట్ టైం మళ్ళీ వన్ నైంటీ ఎయిట్ ఒక పాసిబిలిటీ ఉంది. మళ్ళీ ఆలోచిస్తే టూ ఎయిట్ నైన్ ఇట్లా అనమాట, రెండు వందల ఎనభై తొమ్మిది, రెండు వందల తొంభై ఎనిమిది ఇట్లా చాలా చాలా ఉంటాయి. ఓకే, అట్లా పదివేల వరకు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నాడు. ఓకేనా, సో ఇప్పుడు కొంచెం బుర్ర ఉపయోగించడం మొదలు పెడదాం. ఓకేనా, కొంచెం So let us take single digit numbers. ఇవన్నీ ఉంటాయి అంటే సున్నా ఉంటాయి. ఎందుకంటే నీకు ఎనిమిది తొమ్మిది కంపల్సరీ అన్నాడు, అంటే కంపల్సరీ డబుల్ డిజిట్ ఉండాలి, లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. సో సింగిల్ డిజిట్తో వచ్చేవి ఎన్ని అంటే ఏమీ లేవు. అంటే మనకు అవసరమైన వాటి గురించి మాట్లాడుతున్నా. సింగిల్ డిజిట్తో మనకు అవసరమైన ఎన్ని వస్తాయి అంటే ఏమీ రావు, సున్నా వస్తాయి. ఇప్పుడు డబుల్ డిజిట్తో ఎన్ని వస్తాయి అని అంటే ఎన్ని వస్తాయి అంటే ఎనిమిది తొమ్మిదిలోంచి తీసుకోవాలి కాబట్టి ఆ రెండు ఖాళీల్ని మొదటి ఖాళీని ఎనిమిదితో మొదటి ఖాళీని ఎనిమిదితో నింపితే రెండో ఖాళీ తొమ్మిది అవుతుంది, మొదటి ఖాళీని తొమ్మిదితో నింపితే రెండో ఖాళీ ఎనిమిది అవుతుంది. అంటే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఆల్రెడీ మనం చూసాం ఇక్కడ ఎనభై తొమ్మిది తొంభై ఎనిమిది అని చూసాం మనం. ఇప్పుడు మూడు అంకెల దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ఆలోచించు ఒక నిమిషం. యా, ఇప్పుడు దీని దగ్గర ఆలోచించు. ఇప్పుడు నీకు ఫస్ట్ ప్రశ్న అర్థం చేసుకోవాలి. ఒక ఎనిమిది ఉంది, ఒక తొమ్మిది ఉంది, ఇంకా వేరేది ఏంటి అంటే ఇంకా వేరేది ఏంటి అంటే సున్నా ఉండొచ్చు. ఓకేనా? మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. ఈ పార్ట్లో సున్నా పెట్టకూడదు, ఈ చివరిలో సున్నా పెడితే అది డబుల్ డిజిట్ నెంబరే అయిపోతుంది. ఓకే, ఒక నిమిషం, let me come down slightly. ఎక్కడ పోయింది ఇది? ఓ ఒక నిమిషం ఒక నిమిషం, రైట్, కట్ అయిపోయింది. సో ఇదంతా కట్ అయిపోయిందా? ఓకే, ఒక నిమిషం, ఇదంతా వేస్ట్ అయిపోయింది. కంట్రోల్ జెడ్, కంట్రోల్ why. ఒక నిమిషము, టైప్ చేసినంత టైప్ చేసినంత వృధా అయిపోయింది. సరే, సేవ్ చేద్దాం ఫస్ట్. మనము టైప్ చేసినంత ఎగిరిపోయింది. సేవ్, అప్పుడప్పుడు అందుకే సేవ్ చేసుకుంటూ ఉండాలి. M F C S. సరే, నేనేం చేస్తానంటే let me go to office ఫైల్కి వెళ్తాను. ఓకేనా? ఎంఎస్ ఆఫీస్లో టైప్ చేస్తాను. Yeah, okay, empty file. Okay, సరే, సో వచ్చింది. I think share అవుతుందని అనుకుంటున్నాను, రైట్? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, షేర్ అవ్వట్లేదంటే కనుక, రైట్? సో మన ప్రశ్న ఏంటి అంటే డబల్ డిజిట్ నెంబర్ది చూసాము, రెండు రకాలుగా వస్తుందని చూసాము. ఇప్పుడు త్రిబుల్ డిజిట్ నెంబర్ నింపాలి. ఈ నింపేటప్పుడు మనము కండిషన్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ స్థానాన్ని నువ్వు ఒకటి నుంచి తొమ్మిది వరకు ఏదైనా నింపొచ్చు, కానీ మళ్ళీ అందులో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నువ్వు ఎనిమిదో తొమ్మిదో పెట్టావనుకో, సపోజ్ ఇక్కడ ఎనిమిది పెట్టావనుకో, మళ్ళీ వేరే రెండిట్లలో ఎనిమిది రాకూడదు. ఓకేనా? ఎనిమిది ఒకసారి ఉండాలని కండిషన్ ఉంది కాబట్టి. So let us think like this. Suppose ఈ స్థానాన్ని నువ్వు ఒకటితో భర్తీ చేసావనుకుందాం.
తర్వాత నీకు ఎయిట్ నైన్ కంపల్సరీ కదా, సో నీకు వన్ ఎయిట్ పాసిబిలిటీ ఉంది, నైన్ ఎయిట్ పాసిబిలిటీ ఉంది. అంటే నువ్వు వన్తో స్టార్ట్ చేస్తే టూ పాసిబిలిటీస్ వస్తాయి. ఓకే, టూతో స్టార్ట్ చేస్తే మళ్ళీ ఒక టూ పాసిబిలిటీస్, త్రీతో స్టార్ట్ చేస్తే టూ పాసిబిలిటీస్. సో అట్లా ఆలోచిస్తే వన్ నుంచి సెవెన్ వరకు, అంటే స్టార్టింగ్ నెంబర్ వన్ నుంచి సెవెన్ వరకు ఏదైనా ఉండొచ్చు. అప్పుడు ప్రతిసారి నీకు టూ టూ పాసిబిలిటీస్ వస్తూ ఉంటాయి. సో వన్ నుంచి సెవెన్ వరకు ఎన్ని నెంబర్స్ అంటే seven numbers. So seven into two possibilities ఉన్నాయి. సో టోటల్గా నీకు అవి ఫోర్టీన్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, ఫోర్టీన్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, ఒక నిమిషము. యా, సో వన్ నుంచి స్టార్టింగ్ నెంబర్ వన్ ఉండొచ్చు, టూ ఉండొచ్చు, త్రీ ఉండొచ్చు, అట్లా సెవెన్ వరకు ఏదైనా ఉండొచ్చు. అప్పుడు నీ ప్రతిసారి నీకు టూ టూ పాసిబిలిటీస్ ఉన్నాయి. So fourteen combinations are possible. Okay, ఇది కాకుండా అంటే ఏడు, ఇప్పుడు ఈ ఫోర్టీన్ రాసావంటే అర్థం ఏంటి తెలుసా? ఇప్పటికి నువ్వు ఎక్కడున్నావో తెలుసా? ఏడు వందల తొంభై ఎనిమిది దగ్గర ఉన్నట్టు. అంటే ఏడు వందల తొంభై ఎనిమిది అంతకన్నా ముందు ఉన్న నెంబర్స్ అన్నీ కూడా నువ్వు చూసేసినట్టే. అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వస్తేనే నువ్వు ఇక్కడ దాకా వచ్చావు. ఓకేనా? సో ఏడు వందల తొంభై ఎనిమిది దగ్గర నువ్వు ఉన్నట్టు ఇప్పుడు. ఇంకా దీనికన్నా పెద్ద నెంబర్స్ గురించి నువ్వు ఇప్పుడు ఆలోచించాలి ఇక. ఓకేనా? సో నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది? ఇంకా ఎయిట్ హండ్రెడ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాసేపట్లో కాసేపట్లో నీకు ఎయిట్ హండ్రెడ్ అనే number eight hundred dash dash start అవుతాయి. ఓకే, ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎలా నింపాలి అని. సో ఇక్కడ నింపేటప్పుడు నీకు రకరకాల combinations ఉన్నాయి. సపోజ్ ఈ సెంటర్ నెంబర్ ఈ సెంటర్ నెంబర్ని నువ్వు జీరో నుంచి జీరో నుంచి సెవెన్ వరకు ఏదైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ ఒక ఎయిట్ అయిపోయింది. సో ఓకేనా, ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది కాబట్టి, అంటే హండ్రెడ్స్ ప్లేస్లో ఆల్రెడీ ఎయిట్ ఉంది కాబట్టి ఇంకా దాన్ని పక్కన పెట్టేసేసి టెన్స్ ప్లేస్ని మాత్రం నువ్వు జీరో నుంచి సెవెన్ వరకు ఏదైనా రాసుకోవచ్చు, నీ ఇష్టం. అంటే దీన్ని ఎన్ని పద్ధతులు రాయొచ్చు? జీరో టు సెవెన్ అంటే ఎనిమిది పద్ధతుల్లో రాసుకోవచ్చు. ఓకేనా? ప్రతిదీ జాగ్రత్తగా చూసుకోండి, చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి. ఓకేనా? సున్నా నుంచి ఏడు వరకు నింపొచ్చు టెన్స్ ప్లేస్ని. ఎన్ని పద్ధతుల్లో లెక్క పెట్టండి. జీరో టు సెవెన్ ఎన్ని ఉన్నాయి? ఎనిమిది ఉన్నాయి. సో దాన్ని ఎనిమిది పద్ధతుల్లో నింపొచ్చు. ఓకేనా? ఎనిమిది పద్ధతుల్లో నింపొచ్చు. ఓకేనా? రైట్. ఇక్కడ ఈ ఎనిమిది వేరు, ఈ ఎనిమిది వేరు. ఈ ఎనిమిది ఏంటంటే అక్కడ ఎనిమిది అని రాసాం, నెంబర్ రాసాం. ఓకేనా? ఈ ఎనిమిది ఏంటంటే ఎనిమిది పద్ధతుల్లో నింపొచ్చు. అర్థం అర్థం చేసుకోండి, తెలుసుకోవాలి. ఓకేనా? సరే, తర్వాత ఈ లాస్ట్ ప్లేస్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ నైన్ అనేది కంపల్సరీ ఉండాలి కదా. So let us take say nine. So అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నీకు ఎనిమిది సున్నా తొమ్మిది ఉండొచ్చు, లేకపోతే ఎనిమిది వందల పంతొమ్మిది ఉండొచ్చు, లేకపోతే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఉండొచ్చు, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉండొచ్చు. అది నా ఉద్దేశం. అంటే మొత్తం నీకు ఎనిమిది రకాలు ఉన్నాయన్నమాట. సున్నా నుంచి అంటే మధ్యలో నెంబర్ని నువ్వు ఎనిమిది రకాలుగా ఫిల్ చేయొచ్చు. అది నేను చెప్పదలుచుకున్న మాట అక్కడ.
ఓకేనా? రైట్. సో అలాంటివి ఎనిమిది ఉన్నాయి. సో ఆల్రెడీ ఫోర్టీన్ ఉన్నాయి, ప్లస్ ఇప్పుడు ఎక్స్ట్రా ఎనిమిది వచ్చాయి, ప్లస్ మళ్ళీ చూద్దాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చూడాలి. ఓకే, సో ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చావు నువ్వు అంటే ఎయిట్ సెవెంటీ నైన్ వరకు అయిపోయినట్టే నువ్వు. ఓకేనా? ఇప్పటిదాకా నువ్వు నువ్వు అచీవ్ చేసిన పెద్ద నెంబర్ ఏంటంటే ఎయిట్ సెవెంటీ నైన్. అంటే ఒకటి నుంచి లెక్క పెట్టుకుంటూ వచ్చావు కదా, ఎయిట్ సెవెంటీ నైన్ నెంబర్స్ వరకు నువ్వు చెకింగ్ చేయడం అయిపోయింది. సో ఇప్పటికీ నువ్వు ఎన్ని నెంబర్స్ ఎన్ని నెంబర్స్ నీకు కోరుకున్నవి వచ్చాయి అంటే డబుల్ డిజిట్ నెంబర్స్ రెండు వచ్చాయి, త్రిబుల్ డిజిట్ నెంబర్స్ ఇప్పటి వరకు ఇరవై రెండు వచ్చాయి. సో ఇప్పటికీ మొత్తం నువ్వు ఇరవై నాలుగు నెంబర్లు గుర్తించగలిగావన్నమాట. Out of eight seventy nine నీకు ఇప్పటికీ ఇరవై నాలుగు నెంబర్లు మాత్రమే వచ్చాయి. ఓకేనా? ఇక ముందు నెక్స్ట్ నెంబర్ ఏమవబోతుంది చూద్దాం. ఎయిట్ నైంటీ రావచ్చు, నైంటీ వన్ రావచ్చు, లేకపోతే నైంటీ టూ రావచ్చు, ఇట్లా ఉన్నాయి కదా. సో అవి ఎన్ని ఉంటాయి? సో ఎయిట్ నైన్ వచ్చేసినాక లాస్ట్ నెంబర్ అంటే యూనిట్స్ ప్లేస్ జీరో నుంచి సెవెన్ వరకు ఏదైనా రావచ్చు, జీరో నుంచి సెవెన్ వరకు ఏదైనా రావచ్చు, రైట్? అంటే ఎనిమిది రకాలు. ఓకే, అవి ఎనిమిది రకాలు. సో మళ్ళీ ఒక ఎనిమిది నెంబర్స్ ఉన్నట్టు. సో ఇప్పటికి నువ్వు ఎక్కడ దాకా వచ్చావంటే ఎయిట్ నైంటీ సెవెన్ దాకా వచ్చేసినట్టే. సో ఎయిట్ నైంటీ సెవెన్ అనే దాకా అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ ఇదే పద్ధతిలో సి ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ప్రతిసారి విడివిడిగా కౌంట్ చేసుకొని ట్రై చేస్తున్నాం. ఓకేనా? మనము షార్ట్ కట్ మెథడ్ ఏదైనా ఉందా ఆలోచించాలి తర్వాత. ఓకేనా? సరే, నెక్స్ట్ ఇప్పుడు తొమ్మిది వందలు స్టార్ట్ అయ్యాము, కొద్దిసేపటికి మనము తొమ్మిది వందల్లో రీచ్ అవుతాం. సో తొమ్మిది వందల్లో రీచ్ అయినప్పుడు మళ్ళీ ఇదే క్యాలిక్యులేషన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఎలాగైతే ఎనిమిది వందలతో క్యాలిక్యులేషన్ చేసావో అలాంటి క్యాలిక్యులేషన్సే తొమ్మిది వందలతో కూడా చేయాల్సి ఉంటుంది. Okay, so this process you continue and I want you to come up with an solution. ఓకేనా? Right. So let us just think now. ఇప్పుడు అక్కడ తొమ్మిది ఉంది కదా, let us assume that this number we fixed at eight. ఈ నెంబర్ని ఎయిట్తో ఫిక్స్ చేసామనుకుందాం. అప్పుడు ఈ centre number zero to seven మధ్యలో ఏదైనా ఉండొచ్చు, అంటే ఎయిట్ పాసిబిలిటీస్. ఓకే, అంటే ఎయిట్ పాసిబిలిటీస్. ఓకే, అలా కాకుండా సెంటర్లో ఎయిట్ పెట్టేసాం అనుకుందాం. సెంటర్లో ఎయిట్ పెట్టేసావు, what can be the last number? ఇప్పుడు లాస్ట్ నెంబర్ని నువ్వు జీరో టు సెవెన్ ఏదైనా నింపొచ్చు, జీరో టు సెవెన్ ఏదైనా నింపొచ్చు. సో మళ్ళీ eight possibilities. Okay, eight possibilities. Okay, so ఇప్పటికి నువ్వు ఎక్కడ దాకా వచ్చావంటే తొమ్మిది వందల ఎనభై ఏడు దాకా వచ్చావు. ఓకేనా? సో మనకి క్వశ్చన్ ఏం అడిగారు గుర్తుందా? ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసినట్టే. క్వశ్చన్లో మనకి ఏమన్నాడంటే ఒకటి నుంచి పదివేల వరకు ఎన్ని సంఖ్యలు ఉన్నాయి, వాటిలో ఎనిమిది తొమ్మిది అనేది తప్పకుండా ఉండాలి, ఒక్కొక్కసారి మాత్రమే ఉండాలి అన్నది ప్రశ్న. మనం ఇప్పటిదాకా ఎక్కడిదాకా లెక్క పెట్టుకుంటూ వచ్చాం? తొమ్మిది వందల ఎనభై ఏడు వరకు చూసాం. ఓకేనా? సరే, సో మనం ప్రశ్నని కొంచెం మార్చుకుందాం, థౌజండే తీసుకుందాం. Instead of ten thousand let us take only thousand. ఓకేనా? సో థౌజండ్ వరకు మాత్రమే అనుకుంటే మనకి ఇగో ఇన్ని ఆన్సర్స్ వచ్చాయి. ఓకేనా? సో ఫైనల్ ఆన్సర్ అంటే థౌజండ్ వరకే క్వశ్చన్ అనుకుంటే కనుక అప్పుడు మనకి టోటల్ కౌంటింగ్ ఇచ్చేద్దాం ఇప్పుడు. సో ఇది ఒక రెండు వచ్చింది ప్లస్ ఇదంతా వచ్చింది. సో ఇక్కడ ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ముప్పై రెండు ప్లస్ రెండు ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ప్లస్ పద్నాలుగు, సో నలభై ఎనిమిది. సో ఒకవేళ ఇది క్వశ్చన్ అయితే కనుక నీ ఆన్సర్ నీకు ఫార్టీ ఎయిట్ అన్నమాట. అర్థమవుతుందా? సరే, నేనేమంటానంటే మీరు ఇప్పుడు మీకు ప్రోగ్రామింగ్ కూడా ఉంది కాబట్టి మీరు ఒక సి ప్రోగ్రామో, సి ప్లస్ ప్లస్ ప్రోగ్రామో, లేకపోతే పైథాన్ ప్రోగ్రామో, why don't you right? నలభై ఎనిమిది నెంబర్లే కదా ఎలాగూ, సరేనా? థౌజండ్ వరకే కాబట్టి మీరు ఒక ప్రోగ్రామ్ రాసి నాకు ఈ ఫార్టీ ఎయిట్ నెంబర్స్ ప్రింట్ అయ్యేటట్టుగా ట్రై చేయండి ఒక అసైన్మెంట్ కింద. ఓకేనా? ఓకేనా? నలభై ఎనిమిది నెంబర్స్ మనకు, ఆ నలభై ఎనిమిది నెంబర్లు ఏంటి అన్నది మనకు ప్రింట్ అవ్వాలన్నమాట. ఓకేనా? ప్రోగ్రామ్ మీరు అలా రాయండి అప్ టు థౌజండ్ వరకు మాత్రమే. ఓకేనా? వన్ టు థౌజండ్ వరకు ఆటోమేటిక్గా ప్రింట్ అయిపోవాలి. ఓకేనా? సో అది అసైన్మెంట్ లాగా మీరు చేసి ఈమెయిల్ ద్వారా పంపండి. ఓకేనా? అంటే మీరు చేసినాక ప్రోగ్రామ్ని నాకు విడిగా కాపీ పేస్ట్ చేసి పంపండి, ప్లస్ మీకు వచ్చిన అవుట్పుట్ని ఫోటో లాగా తీసి పంపండి, స్క్రీన్ షాట్ లాగా. ఓకేనా? ట్రై చేయండి, వస్తుంది మీకు. సెల్ ఫోన్లో కూడా పైథాన్ కోడ్ రన్ చేయొచ్చు, సరేనా? మాకు కంప్యూటర్ లేదని కథలు చెప్పాల్సిన అవసరం లేదు. కంప్యూటర్ లేకపోయినా కూడా సెల్ ఫోన్లో కూడా ఇది చిన్న ప్రోగ్రామే, పెద్ద ప్రోగ్రామ్ ఏం కాదు ఇది. ఓకేనా? చిన్న చిన్న ప్రోగ్రామ్స్ సెల్ ఫోన్లో కూడా రన్ చేయొచ్చు. మీరు కావాలంటే నెట్లో సెర్చ్ చేయండి, how to run Python program in mobile phone, అట్లా యాప్స్ ఉంటాయి. ఓకేనా? జస్ట్ మీరు ఆన్లైన్ పైథాన్ లేకపోతే ఆన్లైన్ సి అని కొట్టండి మొబైల్ ఫోన్లోనే, మీకు యాప్స్ ఓపెన్ అవుతాయి. అందులో మీరు టైప్ చేసి రన్ చేసి చూడొచ్చు. సో అలా రన్ చేసినాక, రన్ చేసినట్టుగా అవుట్పుట్ వచ్చినాక నాకు కోడ్ ఒక ఫైల్ లాగా ఈమెయిల్లోనే కోడ్ పేస్ట్ చేసేయండి. అంటే మీరు కోడ్ పేస్ట్ చేస్తే నేను అది ఇక్కడ కాపీ పేస్ట్ చేసుకున్నాను అనుకో, నేను ఇక్కడ కాపీ పేస్ట్ చేసుకొని రన్ చేస్తే నాకు అవుట్పుట్ కనబడాలన్నమాట. అట్లాగే మీకు వచ్చిన అవుట్పుట్ని కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఓకేనా? రైట్, అట్లా. So take it as a challenge, మీరు ప్రయత్నం చేయాలి, సరేనా? రైట్, మనము చేయితో లెక్క చేయగలగాలి పేపర్ మీద, అట్లాగే ప్రోగ్రామ్స్ కూడా రాయగలగాలి. ఓకేనా? రైట్.
సరే, ప్రస్తుతానికి మరి ఆపేద్దాము. మీరు కొంచెం ప్రాక్టీస్ చేయండి. బుక్ మీ దగ్గర ఉంది, సో బుక్లో ఎక్సర్సైజెస్ ఉన్నాయి. నేను ప్రత్యేకంగా ఆ నెంబర్ చేయి ఈ నెంబర్ చేయి నేనేం చెప్పట్లేదు, మీరంతటా మీరే కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకోండి, రైట్? యా, అండ్ చదువుకుంటూ రండి ముందు, ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో ఏం చెప్తారో సిలబస్ చదవాలి. సరే, సో మనము నెక్స్ట్ క్లాస్లో సి ఇప్పుడు చెప్తున్న చాప్టర్ ఏంటి, సిలబస్ ప్రకారంగా థర్డ్ చాప్టర్. మన సిలబస్ ప్రకారంగా ఇది థర్డ్ చాప్టర్, కానీ మనం ఇంకా ఫస్ట్ చాప్టర్ సెకండ్ చాప్టర్లో కొన్ని టాపిక్స్ వదిలేసాము, ఓకేనా? ఎందుకు చెప్పాను మీకు ఆ రీజన్ కూడా చెప్పాను లాస్ట్ క్లాస్లో, కంటిన్యూటీ ఉండడం కోసమని, ఓకేనా? సో మీకు ఇప్పుడు సెలవు ఉంది కాబట్టి, ఆదివారం సెలవు వచ్చింది కాబట్టి మీరు ఆ ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్లో కొంత చదువుకొని వస్తే మనము మళ్ళీ ఆ ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్ చెప్పుకుంటాం నెక్స్ట్ క్లాస్లో, ఓకేనా? రైట్. సో అంటే మీకు పాత బుక్కే, పాత బుక్లోనే మీరు సెక్షన్ వన్ పాయింట్ ఫోర్, ఓకేనా? మనము ప్రస్తుతము one point four point something చదువుతున్నాం, ఇన్ఫరెన్స్ అనే టాపిక్స్ చదువుతున్నాం, ఇన్ఫరెన్స్, ఓకేనా? Okay, so inference related topics చదువుతున్నాం మనము ఆల్రెడీ, ఓకే. సో ఆ టాపిక్స్ రిలేటెడ్ కొంచెం చదువుకుని రండి, వన్ పాయింట్ ఫోర్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ వరకు ఏమేమి ఉన్నాయో, ఓకేనా? సమ్ సబ్సెక్షన్స్ ఉంటాయి, one point four point one, one point four point two అలా అలా ఉంటాయి. సో అవి కాస్త మీరు చదువుకొని వస్తే ఈజీగా అవుతుంది, లేకపోతే అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడతారు, ఓకేనా? ఎందుకంటే మీరు కొన్ని రోజులు క్లాసులు అటెండ్ కాలేదు కదా, ప్రాబ్లం అవుతుంది మీకే చెప్తున్నాను, రైట్. సరే, ప్రస్తుతానికి మీరు ఎవరన్నా అటెండెన్స్ తీసుకొని నాకు పంపిస్తూ ఉండండి, ఓకేనా? నేను అటెండెన్స్ తీసుకోలేకపోవచ్చు, సో మీరే స్క్రీన్ షాట్ తీసుకోండి అప్పుడప్పుడు, ఎవరో ఒకరు నాకు పంపిస్తూ ఉండండి, మీరు కూడా నోట్ చేసుకుంటూ ఉండండి, రైట్. మీకు చెప్పాను గతంలోనే, మీరు ప్రతి క్లాసు నోట్స్ రాసుకోవాలి ఒక పేపర్ మీద, కాలేజ్ తెరిచినాక ఆ పేపర్లన్నీ చూపించాలి, అది కూడా అటెండెన్స్కి ఒక ప్రూఫ్ అవుతుంది, ఓకేనా? మీరు ఏమీ రాసుకోలేదు అంటే అటెండెన్స్ పోయినట్టే, నాకే తెలియదు. సరే, సో నేను సైన్ అవుట్ చేస్తున్నాను, ఇంకా మీ ఇష్టం, మీరు డౌట్స్ ఉంటే అడగండి, లేదంటే సైన్ అవుట్ చేయండి.